హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా వదిన జడేసేసుకున్న తర్వాత మా అత్త అన్నం తింటూ నాకు కూడా రెండు ముద్దలైతే పెట్టింది. ఇంకా మా పెద్దమ్మేమో అన్నం తిందు రామ్మ, అన్నం తిందు రామ్మ అని చెప్పి నన్ను లాక్కెళ్ళిపోతుంది. నేను ఇప్పుడే టిఫిన్ చేశాను, ఇంకా సమోసాలు కూడా తిన్నాను, కాసేపు నాకు తింటానన్నా కూడా వినిపించుకోవట్లేదు. నన్ను లాక్కెళ్ళి టేబుల్ దగ్గర అయితే కూర్చోబెట్టేసింది. మా సాత్విక్, రిషిత కూడా అసలుకి వాళ్ళు పెట్టించుకొని, మా సాత్విక్ ఏమో నా ఒళ్ళోనే కూర్చున్నాడు, పక్కన చైర్లో కూర్చోమన్నా కూర్చోట్లేదు. మా పెద్దమ్మ రొయ్యల కూర ఇంకా కోడిగుడ్డు పులుసు అయితే వండిందనమాట. ఇంకా నాకు ఆకలి లేకపోయినా సరే బలవంతంగా తినేస్తున్నాను. తినకపోతే తినే వరకు ఊరుకోదనమాట, పెద్దవాళ్ళు అంతే కదా. ఇంకా తర్వాత చాలాసేపు వరకు నేను, మా రిషిత, సాత్విక్, ఇంకా మా వదినోళ్ళు అందరూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలు మాస్కులు వేసుకొని చాలాసేపు ఆడుకున్నాం అనమాట. మధ్యాహ్నం మా అమ్మ అన్నం తినడానికి పిలుస్తుంది, బాబోయ్ ఇప్పటికే ఫిల్ అయిపోయింది, నేను కొంతసేపు తర్వాత వస్తాను, ఇప్పుడే రానని చెప్పి అక్కడే చాలాసేపు ఆడుకున్నాము.